Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ హనుమ విహారితో ఆడేసుకుందాం ఆంధ్ర అంటున్న వైసీపీ నాయకులు. మనకు తెలుసు కదా, జగనన్నయ్య ఆడుదాం ఆంధ్ర అంటూ స్పోర్ట్స్ని ప్రోత్సహించడానికి అంటూ ఒక ప్రోగ్రాం పెట్టాడని. మరి దాంట్లో భాగంగా ఏం ఆడుతున్నారో ఏమో వాళ్ళకే తెలియాలి. అలా జగనన్నయ్య ఆడుదాం ఆంధ్ర అంటుంటే వైసీపీ నాయకులేమో ఆడేసుకుందాం ఆంధ్ర అంటూ ఆటగాళ్లను ఒక ఆట ఆడేసుకుంటున్నారు. అసలే రాజకీయాల వల్ల మన తెలుగు నేలపైన స్పోర్ట్స్ టాలెంట్ బయటకు వచ్చి సావట్లేదు. అలాంటిది ఈ రాజకీయ నాయకులు ఉన్న కాస్త టాలెంట్ని కూడా తొక్కి పారదొబ్బుతున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇక మ్యాటర్ ఏంటంటే, మనకు తెలుగు క్రికెట్ తేజం హనుమ విహారీ తెలుసు కదా. ఇండియా తరపున 17 టెస్టులు ఆడి ఎన్నో రంజీ మ్యాచ్లు ఆడి మన సత్తా చాటాడు. ప్రస్తుతం ఆంధ్ర రంజీ టీంకి కెప్టెన్గా సేవలందిస్తున్నాడు. ఇక మొన్న బెంగాల్తో జరిగిన మ్యాచ్ సందర్భంగా టీంలో ఉండే ఒక ఎగస్ట్రా ప్లేయర్ని బాల్ సరిగ్గా పొట్రా స్వామి అని అరిశాడంట. ఇక ఆ ఎగస్ట్రా ప్లేయర్ ఏమో తిరుపతి 25వ డివిజన్ కార్పొరేటర్ కొడుకంట. దీంతో ఆ ఎగస్ట్రా ప్లేయర్ విపరీతంగా ఈగోని హర్ట్ చేసేసుకుని ఉండు మా డాడీతో చెప్తా అని కంప్లైంట్ ఇచ్చాడంట. ఇక ఆ డాడీ గారు వెంటనే ఎవడ్రా హనుమ విహారీ కెప్టెన్ అయితే మాత్రం మా వాడిని బాల్ పట్టమంటాడా, ఇట్టాంటోడు కెప్టెన్గా ఉండడానికి వీల్లేదు అంటూ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళు వెంటనే నువ్వేం కెప్టెన్ అయ్యా హనుమ విహారీ, నీ బోడీ టాలెంట్ ఎవడికి కావాలి ఇక్కడ, ఎవరు ఏంటో చూసుకోబల్లే అంటూ కెప్టెన్సీ నుంచి ఉన్న పలంగా తీసేస్తున్నామని లేఖ రాశారంట. ఇక ఈ టోటల్ ఎపిసోడ్ వల్ల తీవ్రమైన మనస్తాపం చెందిన హనుమ విహారీ అన్నయ్య రెస్పెక్ట్ లేని చోట నేను ఆడను, ఇక ఎప్పటికీ ఆంధ్ర జట్టును రిప్రజెంట్ చేయను అని తెగేసి చెప్పేశాడు. ఇప్పుడు అర్థమైందా ఇండియన్ టీంలోకి మన తెలుగోళ్ళు ఎందుకు ఎలలేకపోతున్నారో అని ఎగతాళి చేసి గేలి చేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఈ స్టోరీ అంతా కూడా హనుమ విహారీ పేర్లు బయటికి చెప్పకుండా ఇన్స్టాగ్రామ్లో పెట్టి బాధపడ్డాడు. ఇది చూసినోళ్ళు ఎవడా పొలిటికల్ సన్ అని గోల చేస్తుంటే ఆ సోకాల్డ్ పొలిటికల్ సన్ కూడా నేనే, అది హనుమ విహారిని పీకించింది నేనే, ఏం పీక్కుంటాడో పీక్కోమను అని పోస్ట్ పెట్టేసరికి ఓరోరే ఈ ఫిలకాయ ఫలానా కార్పొరేటర్ అని ఆ ఫిలకాయ కదా అని గుర్తుపట్టేశారు నెటిజన్స్. ఇక ఆఫ్టర్ ఆల్ ఒక కార్పొరేటర్ చెప్తే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు యాక్షన్ తీసుకోవడం ఏమిటి అని బుర్రలు గోక్కుంటున్నారా? ఏం లేదు, ఈ కార్పొరేటర్ అన్నయ్య మన తిరుపతి వైసీపీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఇక మన Andhra cricket association vice president ఇంకెవరో కాదు, మన వైసీపీ విజయసాయిరెడ్డి అంకుల్ అల్లుడు. ఇక అసోసియేషన్ ప్రెసిడెంట్ ఇంకెవరో కాదు, విజయసాయిరెడ్డి అంకుల్ అల్లుడికి అన్నయ్య అన్నమాట. ఇప్పుడు చెప్పండి, ఆఫ్టర్ ఆల్ హనుమ విహారీ కెప్టెన్సీ పీకేయడం ఎంతసేపు అని అడుగుతున్నారు సినిమా మేధావులు సైతం. అందుకే పాపం విహారీ అన్నయ్య ఒక్క దెబ్బతో బౌండరీ అవతల పడ్డాడనమాట.
ఆ విధంగా క్రీడలను విపరీతంగా ప్రోత్సహిస్తాం అని చెప్పిన నాయకులు ఇలా నేషనల్ లెవెల్ ప్లేయర్స్ని కూడా అవమానిస్తూ ఆంధ్ర తరపున ఆడేందుకే భయపడిపోయేలా చేసేస్తున్నారు అని కంగారు పడిపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.